ఇస్రో మరో రెండు లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేయాలనుకుంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో నిర్మాణం చేయాలనుకుంటుంది. 2026-27 కల్లా అందుబాటులో తేవాలని అనుకుంటుంది అనమాట. వినూత్నంగా అంతరిక్ష ప్రయోగాలు దూసుకెళ్తున్న భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తన శక్తి సామర్థ్యాలను మరింత పెంచుకునే ప్రయత్నాల్లో భాగంగా మరో రెండు నూతన లాంచ్ ప్యాడ్లు సమకూర్చుకోవాలని అనుకుంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ శ్రీహరికోటలో ఒకటి, తమిళనాడులో కులశేఖరపట్నంలో వీటిని నిర్మించాలనుకుంటుందన్నమాట. వీటిని మరో 2 సంవత్సరాలు సిద్ధం చేయాలన్నమాట అనుకుంటున్నారు. వాటి ద్వారా అత్యాధునిక రాకెట్లు నింగిలో పంపించాలనుకుంటున్నారు అనమాట. కొత్త లాంచ్ ప్యాడ్లతో ఇస్రో రాకెట్ ప్రయోగ సామర్థ్యం మరింత ఇనుమడిస్తున్నదని కూడా చైర్మన్ చెప్తున్నారు అనమాట. వి నారాయణ అనమాట ఈ చైర్మన్ గారు చెప్తున్నారు, ఇస్రో చైర్మన్. చంద్రయాన్ 4 సంబంధించి ఆయన ఒక కీలక ప్రకటన కూడా చేశారనమాట. 2028లో ప్రయోగం చేపడుతున్నట్లు కూడా చంద్రయాన్ చెప్తున్నారు. చంద్రయాన్ 3 ఉపగ్రహం మొత్తం బరువు 4000 కిలోలు కాగా చంద్రయాన్ 4 బరువు 9200 కిలోలు ఉంటుందని వెల్లడించారన్నమాట. చంద్రమామ పైకి చేరుకుని అక్కడ నమూనాలు సేకరించి విజయవంతంగా రావడం చంద్రయాన్ 4 యొక్క ఈ మిషన్ చంద్రయాన్ 4 యొక్క లక్ష్యం అనమాట. అంటే చంద్రమామ పైకి చేరుకుని అక్కడ నమూనాలు సేకరించి విజయవంతంగా రావడం అనమాట చంద్రయాన్ 4. చంద్రయాన్ 3 ఉపగ్రహం బరువు 4000 కిలోలే. ఇప్పుడు చంద్రయాన్ 4 యొక్క బరువు 9200 కేజీలు అనమాట. అలాగే చంద్రునిపై ప్రయోగాలు అనమాట. అలాగే మహిళా సైంటిస్టులు కూడా ప్రాధాన్యత ఇవ్వాలన్నమాట. అంతరిక్ష ప్రయోగాల్లో పురుషులతో సమానంగా మహిళా సైంటిస్టులు కూడా ప్రాధాన్యత కల్పించాలని ఇస్రో చైర్మన్ వి నారాయణ గారు అంటున్నారు. చంద్రయాన్ మార్స్ ఆర్బిటార్ మిషన్ ప్రయోగాల్లో మహిళల కీలక పాత్ర అని చెప్తున్నారు అనమాట. అమెరికా, భారత్ ఉమ్మడిగా నిసా శాటిలైట్ని అభివృద్ధి చేస్తుందని కూడా చెప్తున్నారు. దాన్ని GSLV Mark 2 rocket ద్వారా ప్రయోగించినట్లు కూడా తెలియజేస్తున్నమాట. పర్యావరణ మార్పుల అధ్యయనానికి ఈ ఉపగ్రహం తోడ్పడుతుందని అంటున్నారు అనమాట. వాతావరణ పరిస్థితుల అధ్యయనానికి G20 satellite రూపకల్పన కూడా ఇస్రో నిమగ్నమైంది. ఇందులో 40% పేలోడ్లు దేశీయంగా అభివృద్ధి చేసినవే కావడం విశేషం. భారత రాకెట్లతో ఇప్పటిదాకా 34 దేశాలకు చెందిన 433 ఉపగ్రహాలను ప్రయోగించినట్లు మన నారాయణ గారు చెప్పారన్నమాట. భారత్ తయారీ రాకెట్లతో ఇప్పటి వరకు 34 దేశాలకు చెందిన 433 ఉపగ్రహాలను ప్రయోగించారన్నమాట. ఇందులోనే 90% గత 10 సంవత్సరాలను జరిగాయని. ఈ విధంగా చంద్రయాన్ 4 కూడా మనం చేయాలనుకుంటున్నారు. అలాగే 2 లాంచ్ ప్యాడ్లను కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారన్నమాట. లాంచ్ ప్యాడ్లు ఒకటి శ్రీహరికోటలో, రెండోది కులశేఖరపట్నం అనమాట, తమిళనాడులో ఉంది. ఈ విధంగా ఇస్రో డెవలప్ అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.